హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మళ్ళీ చాలా రోజుల తర్వాత వీడియో అయితే పెట్టాను. ఇన్ని రోజులు నేను ఎందుకు పెట్టానంటే కొద్దిగా వర్క్ ఉండి నేనైతే వీడియో అయితే చేయలేకపోయాను. ఇక్కడ నుండి మీకు ప్రతిరోజు మంచి మంచి అప్డేట్స్ అనేవి ఇస్తాను. అన్నీ జెన్యున్గా ఉన్న అప్డేట్స్ ఇస్తాను, ఫేక్ అయితే ఇవ్వను. ఈ వీడియోలో నేను మీకు చెప్పే స్కీమ్ ఏమంటే, ఒక మంచి స్కాలర్షిప్ స్కీమ్ అనేది వచ్చింది. అది ఎవరెవరికంటే తొమ్మిదవ తరగతి, పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్. అర్థమైంది కదా? మళ్ళీ చెప్తున్నాను, తొమ్మిదవ తరగతి, పదవ తరగతి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకైతే స్కాలర్షిప్ అనేది వస్తుందండి. అంటే చెప్తున్నాను అందరికీ అనే కాదు, ఎవరైతే వికలాంగుల విద్యార్థులు ఉంటారో వారికి మాత్రమేనండి ఈ స్కీమ్ అనేది. ఈ స్కీమ్ అనేది అందరికీ వర్తించదు, దయచేసి గమనించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడకపోయినా కనీసం మీ తోటి విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకైనా ఉపయోగపడుతుంది. మీకు కాకపోయినా కనీసం మీ తోటి విద్యార్థులకు కానీ వారి తల్లిదండ్రులు కానీ ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. మీ తోటి ఫ్రెండ్స్కి, మీ మిత్రులకి అందరికీ ఈ వీడియో అనేది షేర్ చేయండి. దానికి సంబంధించి మీకు పూర్తి సమాచారం అనేది ఇస్తాను, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అని. దానికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో కూడా ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ప్లీజ్ ఈ వీడియో ఫుల్గా అయితే చూడండి, తక్కువ టైమే ఉంటుంది, చాలామందికి ఉపయోగపడుతుంది. ముందుగా ఈ వీడియోలో ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు అయితే ఉన్నారో వారికి మంచి స్కాలర్షిప్ స్కీమ్ అనమాట ఇది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, దివ్యాంగులైన విద్యార్థులకు ఉన్నత విద్య కోసం ఆర్థిక చేయూత అందించడం కోసమే ముఖ్య లక్ష్యంగా ఈ స్కీమ్ అనేది పెట్టారనమాట. అది ఎవరెవరికంటే చూడండి, ఇంతకుముందు ఇంతకుముందు నేను చెప్పాను కదా, తొమ్మిదో తరగతి, పదవ తరగతి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మరియు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకి ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. వికలాంగ విద్యార్థుల్లో కొంతమంది సెలెక్ట్ చేశారనమాట. సాధారణ వైకల్యంలో ఉండే వాళ్ళకి, మనోవైకల్యం ఉన్న వాళ్ళకి మరియు దృష్టిలోపం ఉన్న వాళ్ళకి, కేజీబీవీలో విద్యార్థులు ఉంటారు కదా వాళ్ళు కూడా అనమాట. అంటే నాలుగు రకాల ఈ నాలుగు రకాల వికలాంగత్వం ఉన్న వాళ్ళల్లో వాళ్ళకి ఉపకార వేతనం అనేది, అంటే మనకి స్కాలర్షిప్ అనేది ఇస్తారనమాట. అది ఎంత ఇస్తారంటే, సాధారణ వైకల్యం ఉన్న వాళ్ళకైతే తొమ్మిది వేల రూపాయలు అయితే ఇస్తారు. మరియు మనోవైకల్యం ఉన్న వాళ్ళకి పదకొండు వేలు ఇస్తారు. అలాగే దృష్టిలోపం అంటే కళ్ళు కొంచెం సరిగ్గా కనపడవు కదా, వారికి అయితే పన్నెండు వేల నాలుగు వందలు ఇస్తారు. అలాగే కేజీబీవీలో ఉన్న విద్యార్థులకైతే పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు అనేది ఉపకార వేతనం అంటే స్కాలర్షిప్గా ఉంటుందన్నమాట. అర్హులైన విద్యార్థులు అంటే ఎవరైతే డిజేబిలిటీ అంటే వికలత్వం ఉంటుందో వారందరూ అప్లై చేసుకోవచ్చు అనమాట. అర్హులైన విద్యార్థులు ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. అది కూడా మనకి వెబ్సైట్ అనేది ఇచ్చారు. ఈ వెబ్సైట్ అనేది నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ అనే వెబ్సైట్ ఉంది మనకి. ఇందులో వెళ్ళి మనమైతే అప్లై అయితే చేసుకోవాలి. ఎవరైతే విద్యార్థులు ఇంతకుముందు ఇంతకుముందు ఈ స్కాలర్షిప్కి అప్లై చేసి ఉంటారో వాళ్ళు మళ్ళీ ఇదే వెబ్సైట్లో మళ్ళీ వచ్చి రెన్యువల్ కూడా చేసుకునే అవకాశం అవకాశం ఇచ్చారనమాట. ఇక్కడ మనకి వెబ్సైట్ లింక్ అనేది ఉంది, Scholarships dot gov dot in slash students అనే వెబ్సైట్లోకి వెళ్ళి మనమైతే అప్లై అయితే చేసుకోవచ్చు ఈ స్కీమ్ని. దీనికి సంబంధించి మీకు డాక్యుమెంట్స్ ఏవి కావాలంటే, దరఖాస్తుదారులకు అవసరమైన కీలక పత్రాలు అంటే డాక్యుమెంట్స్ అనమాట. ఏం కావాలంటే ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, డిజేబుల్డ్ సర్టిఫికేట్ అంటే మనకి సదరం సర్టిఫికేట్ అంటారు, సదరం సర్టిఫికేట్ ఉంటే, అలాగే దాంతోపాటు మనకి మనం స్కూల్లో లేదా కాలేజీలో చదువుతున్నట్టు స్టడీ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ విద్యా సంస్థ ధృవీకరణ పత్రం అంటే మనకి మ్యాక్సిమం స్టడీ సర్టిఫికేట్ అనమాట. లేదా మీరు కాలేజీలో స్కూల్లో అడిగినా కూడా మీకు ఇస్తారు. దీనికి సంబంధించి లాస్ట్ డేట్ అనేది ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది అనమాట. ఈ ఇది అక్టోబర్ మంత్ కాబట్టి ఇది అక్టోబర్ మంత్ ఎండింగ్ లోపల అనేది దీని డేట్ అనేది అయిపోతుంది. విద్యార్థులు గడువు తీరకముందే దరఖాస్తులు వెంటనే పూర్తి చేయాలని అధికారులు సూచించారనమాట. నీట్గా ఈ స్కీమ్ గురించి మీకు తెలియాలి అంటే భవిత కేంద్రాలు మరియు ప్రత్యేక ఉపాధ్యాయులు ఈ పథకం గురించి మీకు అవగాహన అనేది ఇస్తారనమాట. దయచేసి ఈ స్కీమ్ గురించి మీకు లేదా మీ తోటి విద్యార్థులకైతే షేర్ చేయండి. వారికైనా ఈ స్కాలర్షిప్ అమౌంట్ అనేది ఉపయోగపడుతుంది. దయచేసి షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్కి అయితే పెట్టుకోండి. నేను ఇచ్చిన సమాచారం మీకు బాగా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే జస్ట్ ఈ వీడియోకి ఒక ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.